సో Geethanjali Malli Vachindi, మేము కూడా మళ్ళీ వచ్చేసాం థియేటర్లకి. సో Geethanjali Malli Vachindi సినిమా నాకు చాలా బాగా నచ్చింది. ఫైవ్ ఫస్ట్ స్టార్ట్ నుంచి కూడా లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ వదిలిపెట్టేస్తే లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందు వరకు కూడా సినిమా ఎంగేజింగ్గా ఉంది, చాలా బాగా తీసుకెళ్లారు. ఆ స్క్రీన్ ప్లే తీసుకెళ్లిన విధానం కానీ, డైరెక్టర్ ఎంచుకున్న పాయింట్ కానీ ఎక్కడ కూడా డిసప్పాయింట్ చేయదు ఆడియన్స్ని. కామెడీ ఉంది, హర్రర్ ఉంది, ఆ సెంటిమెంట్ ఉంది, everything was up to the mark. But last fifteen minutes incomplete scenes చాలా ఉండిపోయాయి. రవికృష్ణ గారి క్యారెక్టర్ ఇన్కంప్లీట్ అయిపోయింది. ఆయన గురించి ఏంటి, ఆయన గురించి ఆ Anjali గారు ఆలోచించడం కానీ ఏవి చూపించలేదు. షకలక శంకర్ గారు, Satyam Rajesh గారి క్యారెక్టర్లు అంతం అయిపోయాయా లేకపోతే వాళ్ళు బతికారా అనేది కూడా ఎండింగ్ ఇవ్వలేదు. అండ్ అలాగే రావు రమేష్ గారి క్యారెక్టర్ని ఆ ఆత్మని బంధించిన విధానం కూడా చాలా సింపుల్ గా చూపించారు. అండ్ లాస్ట్ లో Anjali గారు నక్షత్రంలో కలిసిపోతారు. సో లీడ్ ఉందా, థర్డ్ పార్టీకి వెళ్తారా వెళ్ళరా అనే ఒక లీడ్ క్లారిటీ ఇవ్వలేదు. అండ్ ఇలా ఇన్కంప్లీట్ అంతా కూడా చాలా ఉండిపోయింది లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్. ఇవి ప్రాపర్ గా దానికి కంటెంట్ ఇచ్చుంటే మటుకు చాలా బాగుండేది. అది మిస్ అవడం వల్ల నాకు సినిమా సెకండ్ హాఫ్ బాగున్నా క్లైమాక్స్ కూర్చోలేదు. క్లైమాక్స్ కూర్చున్నప్పుడు ఆడియన్స్ ఖచ్చితంగా అది ఎంగేజింగ్ గా అనిపించదు. సో నాకు అదే ఫీల్ వచ్చింది. క్లైమాక్స్ పక్కన పెట్టి లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టి సినిమాని చూస్తే మటుకు I thoroughly enjoyed. Sunil గారు, సత్య గారు, ఎవరికి వాళ్ళు కామెడీ నెక్స్ట్ లెవెల్. అలాగే రవిశంకర్ గారు అంత మంచి ఆర్టిస్ట్ అయినా ఆయన ఒక బంగ్లాలో ఒక దయ్యంలా చూపించినప్పుడు దాన్ని ఇంకా ఏమన్నా ఆయనతో కూడా క్లైమాక్స్ లో బంగ్లాలోనే ఫైట్ పెట్టి ఇంకా ఏమన్నా చేసుంటే బాగుండేది అనిపించింది. రెండు ఆత్మల మధ్యన యుద్ధాన్ని చాలా క్లియర్ గా చూపించుంటే బాగుండు అనిపించింది. అది మిస్ అయింది. ఇంకా ఏదైనా గ్రాండ్యూర్ గా చేయొచ్చు అనిపించింది. సో ఆ లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టి సినిమాని ఎంజాయ్ చేసిన దానికైతే ఫైవ్ కి seven point two point seven five rating ఉంటుంది.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర భార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది, కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.